అందరికీ నమస్కారం. రేపు ఆషాఢ మంగళవారం చాలా పవిత్రమైన రోజు. అయితే ఈ ఆషాఢ మంగళవారం రోజు సాయంత్రం 4 నుండి 7 గంటల మధ్యలో ఒక నిమ్మకాయను ఈ ప్రదేశంలో పడవేయండి చాలు. మీకు ఉండే అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు. మీకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి. మీరు కోటీశ్వరులు అవుతారు. మీ ఇంట్లో ఉండే దరిద్ర బాధలన్నీ కూడా దూరం అయిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆషాఢ మంగళవారం రోజు ఒక్కో నిమ్మకాయతో ఈ పరిహారం చేస్తే చాలు, అద్భుతమైన ఫలితం వస్తుంది. మీ జీవితం మారిపోతుంది. మీరు ఎదుర్కొంటున్న సమస్యల నుండి మీరు సులభంగా బయటకి రాగలుగుతారు. ఈ రోజుల్లో చాలామంది అప్పుల బాధ వలన ఎన్నో ఇబ్బందులు పడిపోతున్నారు. చిన్న అప్పు చేసిన, పెద్ద అప్పు చేసిన అప్పు అప్పే. పేదవారు ఒక 1000 రూపాయలు అప్పు చేసిన అది వారికి పెద్ద భారంగానే ఉంటుంది. కోటీశ్వర్లకు 1000 రూపాయలు అనేది పెద్ద అప్పులాగా అనిపించదు. కానీ కోటీశ్వర్లు కూడా కోట్లల్లో అప్పులు చేస్తూ ఉంటారు. ఆ అప్పులు తీర్చడానికి ఎంతో కష్టపడిపోతూ ఉంటారు. ఇలా పేదవారికి మరియు ధనవంతులకు అప్పులు అందరికీ ఉంటాయి. ఈ అప్పుల వలన ప్రతి మనిషి కూడా ఎన్నో ఇబ్బందులను, అవమానాలను ఎదుర్కొంటూ ఉంటారు. మీకు ఎంత పెద్ద అప్పుల సమస్యలు ఉన్నా సరే మంగళవారం రోజు చక్కగా ఒక నిమ్మకాయతో ఈ పరిహారం చేస్తే చాలు, ఆ అప్పులన్నీ కూడా తీరిపోయి మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారని పండితులు చెప్తున్నారు. మరి ఈ మంగళవారం రోజు సాయంత్రం నిమ్మకాయతో ఏం చేస్తే అప్పుల నుండి బయటపడతారు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు బ్రాహ్మణుడిని బురిడి కొట్టించిన పెద్ద పులి కథను విందాం. ఒకరోజు ఒక బ్రాహ్మణుడు తెల్లవారుజామున నదిలో స్నానం చేసేందుకు బయలుదేరాడు. ఇక పూర్తిగా తెల్లవారేదేమో అని అంత మసక చీకటిగా ఉంది. అయితే అతడికి ఆ దారి అంతా కూడా కుట్టిన పిండే. రోడ్డు మీద రాళ్ళు రప్పలతో సహా మొత్తం తెలుసు. అందుకని అతను మామూలుగా వెలుతురులో నిల్చున్నట్టుగా నడిచిపోతున్నాడు. ఊరు దాటి 4 అడుగులు వేశాడో లేదో ఒక గొంతు వినిపించింది. అయ్యా బ్రాహ్మణోత్తమ, దేవుడిలాగా వచ్చావు. దాహంతో నా నీరు పిడిసగట్టుకుపోతుంది. కొంచెం సహాయం చేయి. ఒకసారి నన్ను బయటికి వదులు, నీకు పుణ్యం ఉంటుందని ఒక గొంతు వినిపించింది. బ్రాహ్మణుడు అలాగే నలుదిక్కులా కలియ చూశాడు. శబ్దం దగ్గర నుండే వచ్చినట్టుగా ఉన్నది అని చూస్తే ఏమున్నది, అక్కడ గ్రామస్తులు పెట్టిన బోనులో చిక్కుకొని ఉన్నది ఒక పెద్ద పులి. అప్పుడు బ్రాహ్మణుడు పులితో, పులి, నా దగ్గర బకెట్ లేదు, కనీసం చెంబు కూడా లేదు. నీకు నీళ్ళు ఇచ్చేందుకు నిన్ను వదిలేద్దామంటే ఊళ్ళో జనాలు నన్ను బ్రతకనివ్వరు. నువ్వు వాళ్ళ పశువులను లేగ దూడలను చంపి తిని ఉంటావు. లేకపోతే అంతకంటే తుంటరి పని మరేదైనా చేసి ఉంటావు. అందుకనే వాళ్ళు నీ కోసం ఈ బోను పెట్టి వెళ్ళారు. లేకపోతే ఇంత శ్రమ ఎందుకు పెడతారు? ఇంకా ప్రమాదం కూడా ఉంది. నిన్ను వదలగానే నువ్వు నా మీదికి దూకి నన్నే చంపి తినేస్తావు. అందుకని నన్ను క్షమించు నాయన, నీకు నేను ఎలాంటి సహాయం చేయలేను అంటాడు బ్రాహ్మణుడు చాలా మర్యాదగా. అప్పుడు పులి, అయ్యయ్యో అలా అనకు, ఒట్టి వేసుకొని చెప్తున్నాను. నేను ఊళ్ళో వాళ్ళ పశువును ఒక్కదాన్ని కూడా చంపలేదు. నిజం దేవునికి తెలుసు. అంతెందుకు, చూస్తూ ఉండు, నన్ను చూడగానే గ్రామస్తులంతా నివ్వెరపోయి అయ్యో దీంతో మాకేం పని విడిచిపెట్టేస్తారు. అందుకనే కదా నేను అంటున్నది, నువ్వు నన్ను కాసేపు విడిస్తే నేను అలా వెళ్ళి కాసిన్ని నీళ్లు త్రాగి మళ్ళీ వచ్చి ఈ బోనులోనే కూర్చుంటానని. ఇక నీ భయం అది పూర్తిగా నిరాధారణమే. పరమ పవిత్రుడవైన ఒక బ్రాహ్మణుడిని, అందులో నాకు సహాయం చేసిన వాడికి సహాయం చేయడానికి నేనేమైనా అంత తెలివి తక్కువదాన్నా? నా అంతరాత్మ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నేను నీకు ఎలాంటి అపకారము చేయలేను. కనుక నన్ను కాపాడు. నీది జాలి గుండె. నీ కళ్ళ ముందే ఒక మూగ ప్రాణి నిష్కారణంగా దాహంతో చనిపోతే నీ ఆత్మ క్షోభించదా? నన్ను ఒక్కసారి బయటికి రానివ్వు చాలు, నీ మేలు మరవనన్నది పులి. ఆసరికి బ్రాహ్మణుడు బాగా మెత్తబడ్డాడు. మళ్ళీ బోనులోకి వెళ్ళి కూర్చుంటానని మాట ఇస్తున్నది కదా, పాపం నోరు లేని ప్రాణి దాహంతో చనిపోతున్నది, కాసంత సాయం చేస్తాను, కష్టాలు ఉన్న ప్రాణులకు సహాయం చేయమని శాస్త్రం కూడా చెప్తున్నది అనుకుని అతడు వెళ్ళి మెల్లగా బోను తలుపుకున్న గడియ తీశాడు. అంతే, మరుక్షణం దడేలుమని తలుపులు నెట్టుకొని బయటికి దూకింది పులి. ఒక్క ఊదుటిన బ్రాహ్మణుడి మీద పడి పంజాతో అతని గొంతును పట్టుకొని, ఆహాహా, నువ్వు చాలా మంచి బ్రాహ్మణుడివే కావచ్చు, కానీ అత్యంత మూర్ఖుడివి. అందుకనే నా చేతుకు చిక్కావు. ఇప్పుడు చక్కగా దైవ ప్రార్థన చేసుకో చివరిసారి, ఎందుకంటే ఇంకాసేపట్లో నిన్ను నేను తినబోతున్నాను. నిజంగా నాకు ఇప్పుడు దాహమే కాదు, విపరీతమైన ఆకలి కూడా వేస్తున్నది అన్నది పళ్ళు నోరుతో. ఆ బ్రాహ్మణుడికి ఆ క్షణంలో తను చేసింది ఎంత మూర్ఖపు పనో అర్థమైనది. కానీ మొండిగా పులితో, ఛీ, నువ్వు ఒక పులివేనా? అసలు ఇంత దిగజారిన పులిని నేను ఇంతవరకు ఎప్పుడు చూడలేదు. ఇచ్చిన మాట మీద నిలబడలేని నువ్వు పులివి ఎట్లవుతావు అని అన్నాడు. పులి కొంచెం దిగి వచ్చినట్టుగా, నీ మనుషులందరూ మా జంతువులి చెట్లను ఎంత హింసిస్తున్నారో లెక్కలేదు. అందుకని మీలాంటి వాళ్ళని ఏం చేసినా పాపం లేదు. ఇది నా ఒక్కదాని అభిప్రాయమే అనుకోనివ్వు. కానే కాదు, అందరూ ఇదే చెప్తారు.
కావలిస్తే ఇటు వచ్చేవాళ్ళు ఎవరైనా ఐదుగురిని అడిగే అవకాశం ఇస్తాను నీకు. అడిగి చూడు. వాళ్ళలో ఏ ఒక్కరు నీ తరపున మాట్లాడినా నేను నిన్ను వదిలేస్తాను. అడుగు మరి అన్నది పులి కాలును కొంచెం వదులు చేస్తూ. బ్రాహ్మణుడు అందుకు ఒప్పుకొని దగ్గరలోనే ఉన్న మామిడి చెట్టు ఒకదాన్ని న్యాయం చెప్పమని అన్నాడు. మీ మనుషులు నిజంగానే ఆశబోతులు, నిర్దాయులను వచ్చి కసుర్లను కూడా చూడకుండా నా కాయలన్నీ కూడా కోసుకుంటూ ఉంటారు. నా ఆకులు పీక్కుంటారు. నా బెరడు మీద చెత్త చెత్త అక్షరాలు చెక్కుతారు. నేను ముసలిదాన్ని అయ్యాక వచ్చి నా వేర్లతో సహా మొత్తాన్ని ఎత్తుకొని వెళ్ళి తగలబెడతారు. ఈ మనుషుల కోసం కృతజ్ఞతలు అసలు లేనలేవు. వారిని ఏం చేసినా తప్పు లేదు. వాళ్ళ ప్రవర్తన అంత నీచం నిజంగా అన్నది. మామిడి చెట్టు అలా అనడంతో బ్రాహ్మణుడి ముఖం వాడిపోయింది. ఈసారి అతడు ఆ దారి వెంట కుంటుకుంటూ పోతున్న ఎద్దును ఒకదాన్ని పిలిచి న్యాయం చెప్పమన్నాడు. అప్పుడు ఎద్దులు మనుషులకు అసలు జాలే లేదు. పూర్తిగా స్వార్థపరులు వాళ్ళు. నా జీవితం అంతా వాళ్ళు నా చేత ఊడిగం చేయించుకున్నారు. కలిసిపోయి ఏ కొంచెం ఆగినా నన్ను తిట్టారు, కొట్టారు. ఇంకా ఇంకా పని చేయించుకుంటూనే పోయారు. నేను ముసలిదాన్ని అయ్యాక నా కాళ్ళల్లో బలం తగ్గి కుంటిదాన్ని అయ్యాక నన్ను తన్ని తగిలేశారు. మనుషుల గురించి చెప్పేందుకు నా దగ్గర ఒక్క మంచి మాట కూడా లేదు అన్నది. ఆ తర్వాత బ్రాహ్మణుడు అటే వస్తున్న ఓ ముసలి ఆవును అడిగాడు ఆశగా. అది కూడా మనుషుల్ని బాగా తిట్టింది. వాళ్ళను ఏం చేసినా తప్పులేదు అన్నది. అంతలో ఒక గాడిద వచ్చింది అక్కడికి గెంతుకుంటూ. ఎందుకంటే దాని ముందరి కాళ్ళు రెండింటిని కట్టేసి పెట్టాడు దాని యజమాని. ఇక అది మనుషుల గురించి ఏం చెప్తుందో ఎవరైనా ఊహించుకోవచ్చు. బ్రాహ్మణులు ఇంకా తటపటాయిస్తూ ఉండగానే పులి దాన్ని పిలిచి అడిగేసింది. మనుషుల కోసం దాని దగ్గర ఒక మెప్పుకోలు కూడా లేదు. మనుషులు ఎంత క్రూరులో ఏకరులు పెట్టింది. బ్రాహ్మణుడిని చూసి ఇప్పుడేమంటావు నువ్వు? నీ మనుషులు మా పట్ల ఎంత నిర్దాక్షిణ్యం చూపిస్తున్నారో అర్థమైంది కదా. ఇక నేను నిన్ను తినవచ్చునా అన్నది. అంతలోనే తడుముకుంటూ వెళ్తున్న ముసలి నక్క ఒకటి దాన్ని కంటపడింది. సరే, నేను నిన్నుకు ఒక అవకాశం కూడా ఇచ్చేస్తాను. ఐదో సాక్షి ఇటే వస్తున్నది. దాన్ని ఒక దాన్ని అడిగేస్తే నీ పని అయిపోతుంది. అడిగేయ్ దాన్ని అన్నది తొందర పెడుతూ. అప్పుడు బ్రాహ్మణుడు ఆశలన్నీ కూడా అడగంటిపోయాయి. అయినా ఏం చేయగలడు? పాపం ఇదే చివరి అవకాశమాయే. పక్కకు దగ్గరికి రమ్మని పిలిచింది. అడుగులో అడుగు వేసుకుంటూ. ముసలితనం వల్ల దానికి కళ్ళు సరిగ్గా కనిపించటం లేదు. అయినా అది చాలా తెలివైనది.
కూడా క్షణంలో ఆకలింపు చేసుకున్నది. మనిషి తరపున ఏం కొంచెం మాట్లాడినా పులికి కోపం వస్తుంది. అందుకని ఎవరికి అసలు నిజం చెప్పే అవకాశం లేదని అందుకని అది ఇలా అన్నది. మనుషుల క్రూరత్వాన్ని గురించి నేను కూడా చాలా చెప్తాను. అయితే అసలు ఇక్కడ ఏం జరుగుతుందో నన్ను ఒకసారి అర్థం చేసుకోమని అని ముసలితనం కదా, నా మెదడు చురుకుగా ఉండటం లేదు, పైపైచ్చు నా చూపు కూడా సరిగ్గా ఆనటం లేదు ఇప్పుడు. అందుకని దయచేసి ఇక్కడ ఏం జరుగుతుందో చెప్పండి మెల్లగా. ఆ పైన నేను అడిగే ప్రశ్నలు కొన్నిటికి ఓపికగా జవాబు చెప్పండి అని నక్క అంది. ముందుగా బ్రాహ్మణుడు తను స్నానానికి వెళ్తున్న సంగతి, పులి పిలిస్తే బోను దగ్గరికి వెళ్ళిన సంగతి, దాని మీద జాలితో పులిని విడిపించిన సంగతి, ఇప్పుడు అది తననే తినేయాలని అనుకుంటున్న సంగతి చెప్పాడు. దానికి పులికి ఓపిక బాగా తగ్గిపోయింది. అది మొరటుగా పళ్ళు నూరుతూ, ఇంకా చెప్పేయ్ అల్లుడు, మనుషులంటే నీకు ఎంత అసహ్యమో తొందరగా చెప్పేసేయ్, నాకు చాలా ఆకలిగా ఉంది అంటూ నక్కను తొందరపెట్టింది. నక్క తన గోక్కున్నది. తిరువైపు తిరిగి, మామ నీకు కోపం కల్పించే మాటలేమి అనగాని నాతో సంగతి చెప్పాలి నువ్వు. నీ అంత పెద్ద జంతువు ఇంత చిన్న బోనులో ఎలా పడుతుంది? నిజానికి నువ్వు ఆ బోనులో ఉన్నావన్న సంగతే మింగుడు పడటం లేదు నాకు. ఒకసారి చూపించు, ఒక్క క్షణం చాలు, నువ్వు అందులోకి ఎట్లా దూరావు, ఆ గడియ ఎట్లా పడింది అన్నది. పులికి ఓపిక నశించి కోపం వచ్చేసింది. నీ అంత ముసలి డొక్కును, ఇంత తెలివిలేని నక్కను నేను ఎన్నడూ చూడనే లేదు. నేను అందులో ఎలా దూరానో నీకెందుకు ఇప్పుడు? అయినా నీతో మాట్లాడితే మరింత ఆలస్యం అవుతుంది తప్ప వేరే ప్రయోజనం ఏమీ ఉండదు. అందుకని చూపిస్తాను చూడు, బోను తలుపు తెరిచి ఉన్నది కదా, ఇట్లాగా నేను ఇట్లా వెళ్ళాను లోపలికి అని చటుక్కున బోనులోకి దూరింది. ఇంకా దాని మాటలు పూర్తవగానే బోను తలుపు మూసుకుపోయింది, గడియ పడిపోయింది. మాటలన్నీ గొంతుకు అడ్డం పడడంతో పులి కాస్త బిత్తరపోయింది. నక్క నవ్వుతూ బ్రాహ్మణుడి వైపు తిరిగి, ఇప్పుడు ఓ స్వామి, నువ్వు పోయి నీ స్నానం కానివ్వు అన్నది. బ్రాహ్మణుడు నక్కకు ధన్యవాదాలు అర్పించుకుంటూ బ్రతుకు జీవుడా అని పరుగు పెట్టాడు. ఇక వీడియోలోకి వస్తే అప్పులకు సంబంధించిన ఎటువంటి పరిహారాలనైనా సరే మంగళవారం రోజు చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. కనుక ఈ మంగళవారం రోజు తప్పక ఈ నిమ్మకాయ పరిహారం చేసి చూడండి, చాలా మంచి ఫలితాలు వస్తాయి. నిమ్మకాయలకు మన అప్పులను, కష్టాలను తొలగించే శక్తి ఉంటుంది. అంతేకాదు నెగిటివ్ ఎనర్జీని, దృష్టిని తొలగించే శక్తి కూడా ఉంటుంది. అందుకే పరిహార శాస్త్రంలో నిమ్మకాయను ఎంతో ప్రాధాన్యత ఇచ్చారు. ఇటువంటి శక్తులు కలిగిన నిమ్మకాయతో ఈ పరిహారం చేసుకుంటాం కనుక దరిద్ర బాధలు, నొప్పుల బాధలు, సమస్యలు పోతాయి. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఈ మంగళవారం రోజు సాయంత్రం 4 గంటల నుండి 7 గంటల మధ్యలో ఒక మంచి నిమ్మకాయను తీసుకోండి. అంటే మచ్చలు లేకుండా ఫ్రెష్గా ఉన్న నిమ్మకాయలను తీసుకోండి. ఈ పరిహారాన్ని ఖచ్చితంగా సాయంత్రం 4 నుండి 7 గంటల మధ్యలో మాత్రమే చేయాలి.
వేరే టైంలో చేయకూడదు. ముందుగా అయితే నిమ్మకాయను తీసుకొని దానిని అడ్డంగా రెండు ముక్కలుగా కట్ చేయండి. తర్వాత 6 యాలకులను తీసుకోండి. ఆ యాలకులను నిమ్మకాయల మధ్యలో గుచ్చేయండి. అంటే ఒక్కో నిమ్మకాయ మీద 3 యాలకులు గుచ్చి ఆ తర్వాత ఈ రెండు నిమ్మకాయ ముక్కలు సాంబ్రాణి ధూపం చూపించండి. ఇప్పుడు ఈ రెండు నిమ్మకాయ ముక్కలను రెండు చేతుల్లో పట్టుకొని మీ పూజ గదిలో ఇష్టదైవం ఫోటో ముందు నిలబడండి. దేవుడా, నాకు బాగా అప్పుల సమస్యలు ఉన్నాయి, అప్పుల వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు, నా అప్పులు తీరేలాగా చూడు దేవుడా, నేను కూడా అందరిలాగా సంతోషంగా ఉండేలాగా చూడు దేవుడా, కుదిరితే నేను కూడా అప్పులిచ్చే స్థాయికి ఎదిగేలాగా చూడు దేవుడా అని మీ సంకల్పం చెప్పుకోండి. తర్వాత ఈ రెండు నిమ్మకాయ ముక్కలను తీసుకొని వెళ్ళి 2-3 రోడ్లు కలిసే చోట పడవేయండి. ఎవరి కంట పడకుండా పడవేయండి. ఇలా మొత్తం 3 మంగళవారాలు వరుసగా చేస్తే ఖచ్చితంగా మీకున్న అప్పులు తీరిపోతాయి. కాబట్టి మీరు కూడా మంగళవారం రోజు సాయంత్రం నిమ్మకాయతో ఈ పరిహారం చేసి అప్పుల బాధల నుండి ఆనందంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి రేపు మంగళవారం రోజు ఈ పరిహారం చేసుకోండి. ఐదారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. అమ్మవారి అనుగ్రహం మీకు కూడా ఉండి మీకు అప్పుల బాధలన్నీ తీరిపోయి సంతోషంగా జీవిస్తారు.